నమస్తే, welcome to Pallavi T V. ఇంట్లో ఏదైనా ఫంక్షన్లు ఉన్నా, ఏదైనా సెలబ్రేషన్స్ ఉన్నా, ఏదైనా పండగలు వచ్చినా కేక్ కటింగ్ కంపల్సరీ ఉంటుంది. అంతేకాదు ఇప్పుడు న్యూ ఇయర్ కూడా వస్తుంది, దానికి సంబంధించి నేను ఒక బేకర్లో ఉన్నాను. ఇక్కడ ఎలాంటి కేక్స్ తయారు చేస్తున్నారు, కస్టమైజ్డ్ కేక్ ఎలాంటివి తయారు చేస్తున్నారు, ఎన్ని రకాల కేక్స్ తయారు చేస్తున్నారు, ఇప్పుడు ఈ న్యూ ఇయర్ సందర్భంగా ఇంకా ఎలాంటి కేక్స్ తయారు చేయబోతున్నారు, ఎన్ని ఆర్డర్స్ వచ్చాయి, ఒకసారి వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం రండి. సో మాదాపూర్లోని బేక్లోర్ కేక్లో ఉన్నాను. చెఫ్ అశోక్ గారు మనతో ఉన్నారు, ఒకసారి ఆయన అడుగుదాం.
హలో అండి. హాయ్ అండి.
కేక్స్ ఎలాంటి కస్టమైజ్డ్ కేక్స్ తయారు చేయబోతున్నారు, మీకు ఒకవేళ కేక్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఎన్ని రోజుల ముందే చెప్పాలి, అండ్ ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి, ఒకసారి మాకు డీటెయిల్డ్గా ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా వెళ్ళండి.
Sure ma'am. ఇక్కడ మనం కస్టమైజ్ కేక్స్ కూడా ఆర్డర్ ఓపెన్ చేస్తామండి. దానికోసం టూ డేస్ ముందుగా మనకి ఆర్డర్ ఇవ్వాల్సి ఉంటుంది. సో మీరు ఏమైనా డిఫరెంట్గా డాల్స్ కానీ, లేకపోతే ఆ, ఏమైనా ఆర్టికల్ తెచ్చి ఇట్లా చేయాలి, లేకపోతే ఏమైనా ఫోటో కేక్ కావాలన్నా కూడా మనం డెఫినెట్గా చేస్తామండి. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు క్రిస్మస్ చాలా బిజీగా ఉండే, నెక్స్ట్ న్యూ ఇయర్ వస్తుంది, దానికోసం కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ అయ్యి ఉన్నాం. <laughs> సో మనకి ఇక్కడ చూసుకుంటే around twelve varieties of cakes ఉంటాయండి. ఇక్కడ చూసుకుంటే మనకి వెరైటీ ఆఫ్ కేక్స్ ఉన్నాయండి డిస్ప్లేలో. ఇందులో ఎగ్లెస్ కేక్స్ ఉన్నాయి, విత్ ఎగ్. కస్టమర్స్ కొంతమంది ఎగ్ ఇష్టపడరు, ఎగ్లెస్ కావాలంటారు. సో మనం వాళ్ళ కోసం కూడా వైడ్ వెరైటీస్ అనేవి ఇక్కడ చేసి పెట్టాము. సో మనం చూసుకుంటే కనుక ఎగ్లెస్ బెల్జియం కేక్ అనేది ఉంది. ఇది ప్రీమియం చాక్లెట్ కేక్ అండి, ప్రీమియం చాక్లెట్ కేక్. సో ఇది చాక్లెట్తో తయారవుతుంది, ఇది ఎగ్లెస్ అనమాట. అదేవిధంగా నెక్స్ట్ ఎగ్లెస్ పైనాపిల్ కేక్ ఉంది. పైనాపిల్ కేక్ కూడా మనం ఎగ్లెస్, ఇది ఫాస్ట్ మూవింగ్ కేక్ కనుక మనం ఎగ్లెస్ చేసి పెట్టాము. నెక్స్ట్ చూసుకుంటే కానీ ఇక్కడ ఐరిష్ కాఫీ చాక్లెట్ కేక్ ఉందండి. ఇది కాఫీ అండ్ చాక్లెట్, అది half K G and one K G రెండు వెరైటీస్ ఉంచామండి. సో ఇదేంటంటే coffee, rich coffee plus chocolate, ఆ రెండింటి కాంబినేషన్ అనమాట. సో ఇది విత్ ఎగ్. అదేవిధంగా ఎగ్లెస్ బటర్ స్కాచ్ కేక్ ఉంది, అది కూడా మీకు హాఫ్ కేజీ వన్ కేజీలో వస్తుంది. నెక్స్ట్ స్ట్రాబెరీ షిఫాన్ కేక్ అండి. ఇప్పుడు స్ట్రాబెరీ సీజన్ కనుక మనం స్ట్రాబెరీ కేక్ కూడా లాంచ్ చేసాము. బట్ ఇది వన్ కిలోలో మాత్రమే అవైలబుల్ ఉంటుంది. హాఫ్ కేజీ చేయడం కష్టం అండి, ఇది స్ట్రాబెరీ కదా, మినిమం వెయిట్ అనేది వన్ కిలో వస్తుంది. స్ట్రాబెరీ వెయిట్ ఎక్కువ ఉంటుంది, ఫిల్లింగ్ కూడా స్ట్రాబెరీ ఉంటుంది కనుక మీరు వన్ కేజీ కంటే ఎక్కువ కావాలనుకుంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు ఆర్డర్ పెడితే మేము చేసి పెడతాం అన్నమాట.
Yes అండి, మనకి బేక్లోర్లో చాక్లెట్ డ్రీమ్ కేక్ అనేది చాలా పాపులర్ అయింది. సో అది బేస్ చేసుకొని మనం స్ట్రాబెరీ డ్రీమ్ కేక్ కూడా లాంచ్ చేసాం అనమాట. సో స్ట్రాబెరీ డ్రీమ్ కేక్ ఇప్పుడు చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంది. స్ట్రాబెరీ డ్రీమ్ కేక్లో హాఫ్ కిలో ఉంది, అదేవిధంగా small version two fifty grams కూడా ఉందన్నమాట. నెక్స్ట్ అదేవిధంగా మనకి చాక్లెట్ ట్రఫుల్ కేక్ కూడా అవైలబుల్ ఉందండి, ఇది విత్ ఎగ్ అనమాట. నెక్స్ట్ పాపులర్ మన ఇండియన్ ఫ్లేవర్ ఏంటంటే rasmalai flavour.
Rasmalai.
So rasmalai cake, eggless rasmalai cake కూడా మనం చేసాము.
Wow!
అది ఫాస్ట్ మూవింగ్ కనుక అది ఎగ్లెస్ పెట్టాం అనమాట. అందరూ దాన్ని
So same taste ఉంటుందా దానికి దీనికి? మళ్ళీ ఏమైనా డిఫరెన్స్ అని?
సేమ్ రస్మలై ఫ్లేవర్ వస్తుందండి, కాకపోతే రస్మలై రియల్ రస్మలై ఇంచుమించు ఉంటుంది, అది ఎక్కువ జ్యూసీ ఉంటుంది.
ఓకే.
కానీ కేక్లో మనం అంత జ్యూస్ వేయలేము ఎందుకంటే బయటకు వస్తుంది కనుక.
అవును. అవునవును.
బట్ ఫ్లేవర్ అయితే మీకు రస్మలైలా ఉంటుందండి.
Same.
సేమ్ అందులో హాఫ్ కిలో వన్ కిలో ఉంటుంది.
Wow!
Next వచ్చేసి మనకి లీచీ డోమ్ షేప్లో లీచీ కేక్ చేసామండి. లీచీ కేక్ విత్ ఎగ్, అది కూడా హాఫ్ కిలో వన్ కిలో వేరియేషన్లో ఉంటుంది అనమాట.
Okay. So flavour lychee.
Lychee fresh tinned lychees అనేవి మనం చాప్ చేసి వేస్తాం దాంట్లో, లోపల లీచీ కూడా ఉంటుంది అనమాట మీకు.
ఓహో! అంటే లోపల ఓకే.
ఇది ఫ్లేవర్ కాదు, ఒరిజినల్ లీచీస్ దాంట్లో ఉంటాయన్నమాట. నెక్స్ట్ మనకి ఎక్కువ గెస్ట్ ఇష్టపడేది ప్లెయిన్, కొంతమంది ప్లెయిన్ కేక్స్ కావాలి అంటే చాక్లెట్ వెనిలా.
ప్లెయిన్ ఇష్టంటారు. అవును.
సో అట్లా అని చెప్పి చాక్లెట్ వెనిలా కేక్ మనం ఒకటి పెట్టాము. అది హాఫ్ కిలో వన్ కిలో వేరియేషన్స్లో అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ రాస్బెర్రీ, చాక్లెట్ రాస్బెర్రీ అనేది ఇది ఒక వరల్డ్ పాపులర్ కాంబినేషన్ అనమాట, చాక్లెట్ రాస్బెర్రీ. సో ఆ విధంగా చాక్లెట్ రాస్బెర్రీ కూడా మనకి హాఫ్ కిలో వన్ కిలోలో అవైలబుల్ ఉంచాము. నెక్స్ట్ బెరీలీషియస్, బెరీలీషియస్ ఏంటంటే త్రీ వెరైటీస్ ఆఫ్ బెర్రీస్ని ప్యూరే చేసి దానిలో యూస్ చేస్తాం అనమాట.
ఏమేమి ఉంటాయి అవి?
దాంట్లో స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ అండ్ రాస్బెర్రీ ఈ మూడింటిని కుక్ చేసి హోమ్ మేడ్ అనమాట, ప్యూరే చేసి మనం ఆ కేక్లో యూస్ చేస్తాం.
ఓకే. ఓకే.
సో అది చాలా పాపులర్ ఇక్కడ, ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది.
ఓహ్! నైస్. అండ్ ఇంకా ఎన్ని వెరైటీస్ ఆఫ్ కేక్స్ రాకపోతున్నాయి? ఇంకా ఎన్ని వెరైటీస్ ఆఫ్ ఆర్డర్స్ రా అదే కస్టమైజ్డ్ కేక్ రాబోతున్నాయి?
వెల్ మ్యామ్, ఇప్పుడు న్యూ ఇయర్ కోసం అంటే ఈ ట్వెల్వ్ వెరైటీస్ ఆఫ్ కేక్స్ మనం అవైలబుల్ ఉంచుతాము. ఏ కేక్ అయినా తీసుకోవచ్చు. బట్ పాపులర్గా వెళ్ళేది మనకి chocolate Dutch, pineapple, butterscotch, rasmalai ఇంకా ట్రుఫుల్. ఇవి మనకి ఎక్కువగా ఎక్కువగా మూమెంట్ ఉంటుంది.
ఎక్కువగా
సో వాటిపైన ఎక్కువ న్యూ ఇయర్లో అవి ప్రమోట్ చేస్తున్నాం అనమాట. ఇదే కాకుండా మన దగ్గర wide variety of desserts and cheese cakes కూడా ఉన్నాయండి. కోల్డ్ చీజ్ కేక్స్, పేస్ట్రీస్, అదేవిధంగా పేస్ట్రీస్ కూడా ఉన్నాయి.
అండ్ ఇప్పుడు ఒకవేళ కస్టమర్స్ మేము ఇక్కడికి వచ్చి తీసుకోలేము అని అంటే వాళ్ళకి నెక్స్ట్ ఆప్షన్ ఏమైనా ఉందా?
ఇప్పుడు మనకి అందరూ షాప్కి వచ్చి తీసుకోలేరు.
అవును.
సో మనం ఏంటంటే ఆన్లైన్లో స్విగ్గీ, జొమాటోలో మన బేక్లోర్ బేక్లోర్ కేక్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. Cakes, pastries, savouries, everything is available online. అదేవిధంగా మనకి బేక్లోర్ వెబ్సైట్ ఉంది. వెబ్సైట్లో కూడా వెళ్ళి మీరు డైరెక్ట్గా ఆన్లైన్ ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట.
ఇవి ఫ్రెంచ్ బ్రేక్ఫాస్ట్ రోల్స్ అండి, క్రోజాన్స్ అంటారు. సో మనం ఇక్కడ రెగ్యులర్గా చేస్తాము. కాకపోతే ఇక్కడ క్రోజాన్స్కి బయట క్రోజాన్స్కి డిఫరెన్స్ ఏంటి అంటే, జనరల్గా క్రోజాన్స్ అనేవి ఎగ్ యూస్ చేసి చేస్తారు. బట్ ఇక్కడ మనం ఎక్కువ మంది ఇప్పుడు గెస్ట్లు ఎగ్లెస్ ప్రిఫర్ చేస్తారు కనుక ఎగ్లెస్ క్రోజాన్స్ చేస్తామండి. ఇంకా అది కాకుండా దీనిలో యూజ్ చేసే బటర్ మనం ప్రీమియం బటర్ యూజ్ చేస్తామండి. ఫ్యాట్ పర్సెంట్ ఎక్కువ ఉంటుంది, మాయిశ్చర్ పర్సెంట్ తక్కువ ఉంటుంది ఆ బటర్లో. ఇది ప్రీమియం క్రోజాన్స్ ఇవి. సో ఇవి బేకరీ వరకు అండి. ఇప్పుడు మనం కేక్స్ కూడా చేస్తాము, అది కూడా మనం ఎలా చేస్తాము ఒకసారి చూద్దాం పదండి.
బయట కేక్స్కి ఇక్కడ కేక్స్కి డిఫరెన్స్ ఏంటిది? మీరేమేమి ఇంగ్రీడియంట్స్ వాడతారు?
వెల్ అండి, బయట కేక్స్ మనం నార్మల్గా చూస్తుంటాం, అది హై అన్ అన్హైజీనిక్ కండిషన్లో ప్రిపేర్ చేస్తుంటారు. బట్ ఇక్కడ మనం హైజీనిక్ కండిషన్లో శానిటైజ్ చేసి టేబుల్స్కి, అదేవిధంగా హ్యాండ్ గ్లోవ్స్ వేసుకొని నైఫ్స్ యూస్ చేసి ఏ యూటెన్సిల్ అయినా సరే శానిటైజ్ చేసి క్లోరిన్లో శానిటైజ్ చేసి యూస్ చేస్తామండి. అదేవిధంగా మనం ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే ప్రీమియం ఇంగ్రీడియంట్స్ ఇంకా మార్కెట్లో అవైలబుల్ ఉండే బెస్ట్ క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తాము. చాక్లెట్ కొన్ని దగ్గర కాంపౌండ్ చాక్లెట్ యూస్ చేస్తారు, మనం ఏంటంటే కౌచర్ యూస్ చేస్తాం అనమాట. అదేంటంటే ప్రీమియం చాక్లెట్.
ఇప్పుడు తను ఏ కేక్ ప్రిపేర్ చేస్తున్నాడు?
ఎస్ అండి, ఇప్పుడు ఆయన చేస్తుంది బెర్రీలిషియస్ కేక్ అండి.
ఓకే,
ఇది విత్ ఎగ్ ఉంటుంది, దీనిలో బెర్రీ క్రీమ్ వెళ్తుంది, పైనుంచి హాఫ్ కేజీ కేక్ అండి.
ఇది హాఫ్ కేజీయా?
సో దీనిపైన బెర్రీలిషియస్ ఫిల్లింగ్ వేస్తారు. అదేంటంటే త్రీ వెరైటీస్ ఆఫ్ బెర్రీస్తో కలిసి ఉండే ఫిల్లింగ్ అది. దానిలో strawberry, blueberry and raspberry use చేస్తాం అన్నమాట.
Sorry, okay. సో మూడు ఇంగ మూడు యూజ్ చేస్తాను.
మూడు బెర్రీస్ యూస్ ఉంటాయి. ఇంకేంటంటే ఇది మనం హోమ్ మేడ్ చేస్తాం కనుక దీనిలో ప్రిజర్వేటివ్స్ కానీ కలర్స్ కానీ ఏం యూస్ చేయము, ఇదంతా న్యాచురల్ అండి. వాటిలో కొన్ని మనము రైస్ క్రిస్పీస్ యూస్ చేస్తాము, కేక్లో క్రంచీనెస్ ఇస్తాయి అనమాట. వైట్ చాక్లెట్ బాల్స్లా ఉన్నాయి కదా, అది రైస్ క్రిస్పీస్ అనమాట.
ఓహో, ఇప్పుడు అది ఆహాహా.
అదేంటంటే మీకు బెర్రీతో పాటు కొంచెం క్రిస్పీనెస్ ఇస్తాయి కేక్లో.
ఇదేం ఫ్లేవర్?
ఇది చాక్లెట్ బెల్జియం అండి, చాక్లెట్ Belgium.
Belgium chocolate, half K G.
ఇది rich chocolate cake, half kilo rich chocolate cake. ఇది ఎగ్లెస్ కేక్ అనమాట, దీంట్లో ఎగ్ ఉండదు. దీంట్లో యూజ్ చేసే గనాష్ కూడా మనం రిచ్ గనాష్ యూజ్ చేస్తాము. విప్ క్రీమ్ అనేది దీంట్లో యూజ్ చేయము.
Okay.
So ఇది ప్రీమియం చాక్లెట్ కేక్. దీంట్లో యూజ్ చేసే చాక్లెట్ కూడా
So బయట దానికి మీ దానికి డిఫరెన్సెస్ ఈ ఇంగ్రీడియంట్స్ అన్నమాట.
ఇంగ్రీడియంట్స్ అండి. జనరల్గా బయట మీకు ఇప్పుడు యూజ్ చేసే చాక్లెట్ ఏంటంటే ఇది కోచర్ చాక్లెట్ యూజ్ చేస్తాం. బయట కాంపౌండ్ యూజ్ చేసే అవకాశం ఉంది, ఎందుకంటే అది కాస్ట్ తక్కువ ఉంటుంది. కోచర్ చాక్లెట్ ఎక్కువ, ప్రీమియం చాక్లెట్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో మనం కోచర్ యూజ్ చేస్తాం. కేక్ స్పాంజ్ అండి, స్పాంజ్లో sugar syrup and then premium chocolate ganache. Finishing కూడా మనం ఈ ప్రీమియం గనాష్తోనే చేస్తాం అన్నమాట.
Sir, ఇప్పుడు మిమ్మల్ని ఎట్లా కాంటాక్ట్ అవ్వాలి అండ్ మీ అడ్రసెస్ చెప్పండి. ఇంకోటి ఏంటంటే ఒకవేళ కస్టమైజేషన్ కావాలి, మాకు ఇలా కావాలి అనుకుంటే మీకు వచ్చి ఎలా ఆ, కలవాలి, ఆ, మీ అడ్రస్ కూడా చెప్పండి సార్.
వెల్ అండి, ఇప్పుడు మీకు ఏమైనా కేక్స్ కావాలనుకుంటే స్పెషల్ కేక్స్ కానీ లేకపోతే బల్క్ క్వాంటిటీలో కానీ కేక్స్ కావాలనుకుంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు మాకు మాదాపూర్ బేక్లోర్లో వచ్చి ఆర్డర్ ప్లేస్ చేస్తే మీకు ట్వంటీ ఫోర్లో అవర్స్లో డెలివరీ చేస్తామండి.
అండ్ మీ బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఒకసారి?
బ్రాంచెస్ అనేవి మూడు బ్రాంచెస్, మెయిన్ బ్రాంచెస్ ఉన్నాయండి. ఇక్కడ మాదాపూర్లో అనేది మెయిన్ బ్రాంచ్ మాదాపూర్ బేక్లోర్, అదేవిధంగా బంజారా హిల్స్ బేక్ బేక్లోర్, ఇంకా కొండాపూర్ బేక్లోర్ కూడా ఉంది. మీరు ఎక్కడ దగ్గర అయితే అక్కడికి వెళ్ళి ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు అండి. బట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ముందైతే ఆర్డర్ ప్లేస్ చేయాలి. సో మీకు ఏమైనా కేక్ ఆర్డర్స్ కావాలన్నా కూడా, ఏమైనా సరే మీకు వేరే బేకరీ పేస్ట్రీ ఐటమ్స్ ఏమైనా రిలేటెడ్ కావాలన్నా కూడా మీరు బేక్లోర్ మాదాపూర్ వచ్చి నాకు కాంటాక్ట్ అయినా సరే, ఫోన్లో కాంటాక్ట్ అయినా సరే మేము మీకు మీకోసం చేసి పెడతామండి. And wishing you all of you very happy new year అండి. Thank you.